అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు కార్తీక బహుళ అమావాస్య. ఎంతో విశేషమైనటువంటి ఈ రోజున మనం చుక్కల అమావాస్య వ్రతకథ గురించి తెలుసుకుందాం. దీనినే దీపస్తంభ వ్రతం అంటూ సూత మహాముని శౌనకాది మహామునులందరికీ కూడా ఈ విధంగా వివరిస్తారు. ఓ శౌనకాది మహామునులారా, ఈ యొక్క చుక్కల అమావాస్య వ్రతం ఎంతో మహిమాన్వితమైనది. ఈ వ్రతం ఎంతో విశిష్టమైనదని, నిష్టగా చేసిన వారికి అనంతమైనటువంటి పుణ్యఫలాలు కలుగుతాయని సాక్షాత్తు స్కాందపురాణమే చెబుతుంది. మరి ఈ యొక్క వ్రతమహత్యం తెలియజేసేటటువంటి ఒక కథ ఉంది. దాని గురించి మీకు వివరిస్తానంటూ ఆ వ్రతానికి సంబంధించినటువంటి విధి విధానాలు కూడా తెలియజేస్తానంటూ ఈ విధంగా సూత మహర్షుల వారు చెప్పబోతున్నారు. ఓ మహర్షులారా, పూర్వం ఓ బ్రాహ్మణ దంపతులు అల్పాయుష్కుడైనటువంటి తమ కుమారుడు సుశర్మను ఒక పేదింటి పిల్లకిచ్చి వివాహం చేస్తారు. తన పేదరికం గురించి ఎప్పుడూ కూడా ఆ యువతి ఆలోచించేది కాదు. ఎందుకంటే ఆమె ఎప్పుడూ కూడా తన భారాన్నంతా ఆ గౌరీదేవి పైనే వేసి ఆమె పూజలతో కాలాన్ని గడుపుతూ ఉండేది. అలాంటి ఆ యువతి తనకు వైదవ్యం తప్పదని చెప్పి తెలుసుకొని తనలో తానే బాధపడుతూ ఉండేది. అది చూసినటువంటి గౌరీదేవి ఆ యువతి ఒంటరిగా ఉన్నటువంటి సమయంలో వచ్చి ఆ యువతిని ఓదార్చింది. చూడమ్మా, గత జన్మలో నీవు చుక్కల అమావాస్య వ్రతాన్ని చేశావు. ఉద్యాపన చెప్పుకోకపోవడం వలన ప్రస్తుతం నీకున్నటువంటి ఈ పరిస్థితికి అదే కారణమని చెప్పి అమ్మవారు చెబుతుంది. చుక్కల అమావాస్య వ్రత విధానం గురించి చెప్పి ఆ వ్రతాన్ని వెంటనే చేసి నీ భర్తను కాపాడుకో అంటూ ఆ తల్లి చెబుతుంది. అంతలో విధిరాత ప్రకారం ఆ యొక్క యువతి భర్త మరణిస్తాడు. ఆ తరువాత అదేమీ కూడా పట్టించుకున్నటువంటి ఆ యువతి చక్కగా అమావాస్య నాడు, ఆ రోజు అమావాస్య కావడంతో అమ్మవారి మాటల పట్ల పూర్తి విశ్వాసంతో చుక్కల అమావాస్య వ్రతానికి చకచక అన్ని ఏర్పాట్లు చేసుకుంటుంది. ఇక అదంతా చూస్తున్నటువంటి బంధుమిత్రులు ఆశ్చర్యపోయి చూస్తూ ఉండగానే ఆమె వ్రతాన్ని ప్రారంభిస్తుంది. 100 సున్నపు చుక్కలను దీపస్తంభానికి పెట్టి 100 పోగుల పసుపు దారం మెడలో ధరిస్తుంది. పచ్చిపిండితో 100 చుక్కలు నైవేద్యంగా సమర్పిస్తుంది. అమ్మవారి అనుగ్రహం వలన ఆ యువతి నియమనిష్టల కారణంగా ఆమె భర్త తిరిగి బ్రతుకుతాడు. ఆ తర్వాత కూడా ఆమె ఒక్కొక్క సంవత్సరానికి 100 సున్నపు చుక్కలు, పచ్చిపిండి చుక్కలు, దారపు పోగులు పెంచుకుంటూ 5 సంవత్సరాల పాటు ఆ వ్రతాన్ని ఆచరించింది. ఆ విధంగా తన శక్తి కొలది ఒక బంగారపు చుక్కను, ఒక వెండి చుక్కను చేయించి బ్రాహ్మణులకు దీపస్తంభంతో సహా దానమిచ్చి ఉద్యాపన కూడా చెప్పుకుంది.
అప్పటి నుండి ఆ యువతి తన భర్తతో పాటు సంతోషంగా కాలం గడిపి చివరికి ముక్తిని పొందింది. అమావాస్య రోజున అవివాహితులే కాకుండా కొత్త కోడళ్ళు కూడా చుక్కల అమావాస్య పేరుతో ఒక నోమును నోచుకుంటారట. అందుకోసం గౌరీదేవిని పూజించి సంధ్యవేళ వరకు నిష్టగా ఉపవాసాన్ని ఆచరిస్తారు. అమ్మవారి ముందు 100 చుక్కలు పెట్టి వాటి మీద 100 దారపు పోగులు నుంచుతారు. ఆ దారపు పోగులను ఒక దండగా అల్లుకొని మర్నాటి వరకు ధరిస్తారు. స్తోమత ఉన్నవారు నోము సందర్భంగా బంగారపు చుక్కలను కూడా దానం చేసేవారట. ఇక ఈ యొక్క ఆకాశంలో చుక్కలను సూచిస్తూ ఈ నోము మొదలై ఉండవచ్చు అని శాస్త్రం చెబుతుంది. తమ మాంగళ్యం కలకాలం ఉండాలి అనేది ముత్తైదువుల యొక్క కోరిక కాబట్టి అమావాస్య నాడు కొన్ని ప్రాంతాలలో దీప పూజ కూడా చేస్తారు. మనం అంతగా పట్టించుకున్నటువంటి ఈ చుక్కల అమావాస్య వెనకాల ఇన్ని తతంగాలున్నాయన్నమాట. విన్నారు కదండి చుక్కల అమావాస్య వ్రతకథ. ఇప్పుడు మరొక కథ గురించి తెలుసుకునే ముందు మనకెన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనకు తెలిసినటువంటి ఎవరైనా కానీ గురువుగారి సలహా పాటిస్తే బాగుండు అనిపిస్తుంది కదా. అమ్మవారి అనుగ్రహంతో జ్యోతిష్యం చెబుతారండి ఈ గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేయండి. ఇప్పుడు మరొక అమావాస్య కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణ మహిళకు ప్రతి సంవత్సరం కూడా పిల్లలు పుడుతూ ఉంటారు. అయితే పుట్టి పుట్టగానే ఆ పసికందులు ఏదో ఒక కారణంతో వారు మరణిస్తూ ఉండేవారు. అలా పుట్టినటువంటి కొన్ని గంటల్లోపే మరణిస్తున్నటువంటి ఆ బిడ్డలను చూసి ఎంతో దుఃఖంతో ఆ మహిళ ఊరి వెలుపల ఉన్నటువంటి గ్రామదేవత అయినటువంటి పోలమ్మ తల్లి చుట్టూ ప్రతి సంవత్సరం మరణించినటువంటి ఆ పిల్లలను సమాధి చేస్తూ ఉండేది. ఆ విధంగా ప్రతి ఏటా పోలాల అమావాస్యకు పిల్లలు పుట్టి మరలా పోలాల అమావాస్యకు మరణిస్తూ ఉండడంతో ఆమె ఇంటికి ఎవరూ కూడా కనీసం పేరంటానికి కూడా వచ్చేవారు కాదు. ఇక ఈమెను ఎవరూ కూడా పేరంటానికి కూడా ఎదుటివారు పిలిచేవారు కూడా కాదు. అయితే తనకున్నటువంటి ఆ దుస్థితికి ఆ బ్రాహ్మణ స్త్రీ ఎంతో బాధపడుతూ ఉండేది. ఇక గ్రామదేవత అయినటువంటి పోలమ్మ తల్లి ఆమెను చూస్తూ ఉండేది. ఇక ఆమె పోలమ్మ తల్లిని ఆశ్రయించి తాను పూర్వజన్మలో ఏదో పాపం చేసింది కాబట్టే తనకు పుట్టినటువంటి బిడ్డలు ప్రతిసారి కూడా చనిపోతూ ఉన్నారని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఆ తల్లి ఆ యొక్క బ్రాహ్మణ స్త్రీ పట్ల కరుణతో, ఓ బ్రాహ్మణమ్మ, గత జన్మలో నీవు పోలాల అమావాస్య రోజున నీవు పేరంటానికి ముత్తైదువులు రాకముందే పిల్లలు ఏడిస్తే ఎవరూ చూడకుండా పాయసం గారెలు పెట్టావు. అలాగే పులుపు తీపి సరిపోయిందో లేదో అని వండినటువంటి వంటలను రుచి చూసేశావు. ఆచారాలన్నీ కూడా పాటించకుండా అమంగళం చేసేశావు. అందుకే నీ బిడ్డలు పుట్టినటువంటి కొంత సమయానికే మరణిస్తూ ఉన్నారు అని చెప్పి ఆ తల్లి చెబుతుంది. కాబట్టి గత జన్మలో తన వలన జరిగినటువంటి తప్పును తెలుసుకున్నటువంటి ఆ స్త్రీ పోలమ్మ తల్లి కాళ్ళ మీద పడి తనను క్షమించమంటూ వేడుకుంటుంది. గత జన్మలో చేసినటువంటి తప్పును సరిదిద్దుకుంటానంటూ పోలాల అమావాస్య వ్రత విధానం గురించి తెలియజేయమంటూ కోరగా ఆ తల్లి ఈ విధంగా వివరిస్తుంది. శ్రావణ బహుళ అమావాస్యను పోలాల అమావాస్య అంటారు. కాబట్టి ఆ పర్వదినాన ఇల్లు చక్కగా పేడతో అలికి పసుపు కుంకుమ రాసి పెరట్లో కంద మొక్కను గౌరీదేవిగా భావించి నాటాలి. ఆ కంద మొక్కలోకి చక్కగా గణపతిని, గౌరీదేవిని ఆవాహన చెయ్యాలి. ఆ తర్వాత కంద మొక్కకు 9 వరుసల దారంతో 9 పసుపు కొమ్ములు కట్టి ఆ యొక్క తోరాన్ని కంద మొక్కకు కట్టి పూజ చేయాలి. 9 వరుసల తోరం పేరంటాలకి ఇచ్చి వారితో మనం కట్టించుకోవాలి. అమ్మవారికి 5 రకాల పిండి వంటలు నివేద చేయాలి. బంధుమిత్రులతో కలిసి అమ్మవారికి నివేదించినటువంటి ప్రసాదాలతో భోజనం చేయాలి. పూజ పూర్తయ్యాక భోజనం చేసిన తర్వాత ముత్తైదువులకు దక్షిణ తాంబూలం ఇచ్చి నమస్కరించాలి. ఆ తరువాత శక్తి కొద్దీ దాన ధర్మాలు చేయాలి. ఇలా చేయడం వలన మంచి సంతానం కలుగుతుంది. అంతేకాకుండా పోలాల అమావాస్య పూజ చేయడం వల్ల పుట్టినటువంటి పిల్లలు మరణించకుండా కలకాలం చక్కగా ఎలాంటి వ్యాధులు రాకుండా ఆ తల్లి కాపాడుతుందంటూ అమ్మవారు బ్రాహ్మణ స్త్రీకి వివరిస్తుంది. ఇక వెంటనే ఆ స్త్రీ అమ్మవారు చెప్పిన విధంగా పోలాల అమావాస్య వ్రతాన్ని చేసి తిరిగి తన బిడ్డలను పొందినట్లు పురాణాల్లో వివరించినట్లుగా తెలుస్తుంది. కాబట్టి సంతానం శ్రేయస్సు కోరుకునేవారు పోలాల అమావాస్య పూజను తప్పకుండా చేసుకోవాలి అనేది ప్రతీతి. ఇప్పుడు సోమవతి అమావాస్య కథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒక ఊరిలో నిరుపేద దంపతులు యుక్త వయస్కురాలైనటువంటి తన కూతురుతో కలిసి నివసిస్తూ ఉండేవారు. ఆ దంపతులు ఎన్ని ప్రయత్నాలు చేసినా తమ కూతురికి వివాహం చేయలేకపోయేవారు. అయితే ఒకనాడు ఒక మునిపుంగవుడు వారింటికి ఆతిథ్యానికి రాగా అతన్ని వారు సగౌరవంగా గౌరవించి భోజనానంతరం తమ కుమార్తె విషయం తెలియజేసి ఆశీర్వదించమంటూ చెప్పగా ఆ ముని ఈ యువతికి వివాహ యోగం లేదని చెప్పి చెబుతాడు. అందుకు వారు ఎంతో బాధ చెందుతూ ఇందుకు పరిహారం ఏదైనా ఉంటే చెప్పమంటూ వేడుకుంటారు. అప్పుడు ఆ ముని అక్కడకు దగ్గరలో సోమ అని ఒక సత్ప్రవర్తన కలిగినటువంటి ఇల్లాలు ఉందని చెప్పి వారి కుమార్తె నుండి కుంకుమ పొందినచో వివాహం జరుగుతుందని చెప్పి ఆ ముని చెబుతాడు. అప్పుడు ఆ దంపతులు వారి అమ్మాయిని ప్రతిరోజు కూడా సోమావతి దేవి ఇంట్లో ఆమెకు సహాయంగా పనిచేయమని చెప్పి పంపిస్తారు.
ఇక కొన్ని రోజుల తర్వాత సోమావతి ఆ అమ్మాయి తన ఇంట్లో పనిచేయడానికి కారణం ఏమిటి అని చెప్పి అడగ్గా ఆ అమ్మాయి ముని చెప్పినటువంటి సమాచారం అంతా కూడా ఆ యొక్క సోమావతికి తెలియజేస్తుంది. అప్పుడు సోమావతి ఆ యువతికి తన పాపిటి నుండి సగం కుంకుమను తీసివ్వగా ఆ యువతి దానిని ధరిస్తుంది. ఆ విధంగా కొన్ని దినాలకు ఆ అమ్మాయికి వివాహ గడియలు ఏర్పడి కళ్యాణం జరుగుతుంది. కానీ ఇక్కడ సోమావతి పాపిట్లో కుంకుమ తగ్గగానే ఆమె భర్త ప్రాణాపాయ స్థితిలో పడతాడు. అంతట సోమావతి కఠోరమైనటువంటి నిష్ఠతో పరమేశ్వరుణ్ణి ధ్యానించి రావి చెట్టుకు 108 ప్రదక్షిణలు చేసి పాత్రలోని కొంత నీటిని చెట్టుకు పోసి మిగిలినటువంటి నీటిని ఆమె తాగగా తన భర్తకు ప్రాణాపాయం తొలగి పునర్జీవితుడవుతాడు. ఆనాటి నుండి సోమావతి అమావాస్యకు ఎంతో విశిష్టత ఏర్పడింది. సోమావతి అమావాస్య నాడు అభిషేకం చేయించలేని పక్షంలో కనీసం ఒక దీపమైన శివాలయంలో వెలిగించాలనేది పెద్దల మాట. ఇక ఇదేనండి సోమావతి అమావాస్య కథ. ఈరోజు కొన్ని అమావాస్య కథల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. మనం పూజ చేసేటటువంటి పుష్పాలు ఈ రోజుకి స్వామివారికి నివేదించిన తర్వాత తర్వాత రోజు కూడా అది ఎంతో విపరీతమైనటువంటి మహిమ సంతరించుకుంటుందట. మరి ఆ యొక్క నిర్మాల్యానికి ఉన్నటువంటి మహిమ ఏ పాటిదో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం చంద్రవంశపు రాజులలో శంతనుడు అని ఒక రాజు ఉండేవాడు. అతను దాన ధర్మాలకు, దైవభక్తికి ఎంతో చక్కగా పేరు పొందినవాడు. బల పరాక్రమాలకు అలాగే మంచి పరిపాలనకు గొప్ప పేరు పొందుతాడు. అతని మంచితనానికి బహుమతిగా ఇంద్రుడు అతన్ని మెచ్చి అతనికి ఒక మంచి రథాన్ని ఇస్తాడు. మంచి రోజు చూసి దానిని అధిరోహించాలనుకుంటాడు శంతనుడు. ఇక దానిని రథశాలలో ఉంచుతాడు. శంతనుడు నారదముని యొక్క ముఖత నరసింహస్వామి వారి యొక్క మహిమ గురించి తెలుసుకుని స్వామివారిని భక్తి శ్రద్ధలతో చక్కగా ఆరాధిస్తూ ఉండేవాడు. అయితే ఒకనాడు ఉదయకాలం ముహూర్తం బాగుందని చెప్పి ఒక దైవజ్ఞుడు చెప్పగా దేవదత్తమైనటువంటి ఆ యొక్క దివ్యరథం ఎప్పుడు ఎక్కుతానా అనేటటువంటి ఆశతో ఉన్నవాడు కాబట్టి ఆ శంతనుడు త్వర త్వరగా స్వామివారి పూజ చేసేసి బయటకు వస్తాడు. రథశాలకు వెళ్ళి ఆ రథాన్ని బయటకు తెప్పిస్తాడు. చుట్టూ కూడా ముమ్మారు ప్రదక్షిణా నమస్కారం చేసి ఆ రథం ఎక్కుతాడు. అయితే ఏం లాభం, ఆ రథం అంగుళం మేరైనా కూడా నడవదు. ఇక తెల్లముఖంతో కిందకి దిగుతాడు శంతనుడు. రథకారులను రప్పించి ఏమిటి లోపం చూడండి అని చెప్పి ఆత్రంగా అడుగుతాడు. వాళ్ళు కూడా చాలా దీక్షగా చూసి ఎటువంటి లోపం లేదు ప్రభు అని చెప్పి శంతనుడితో చెబుతారు. ఇక దానిని నడపమని చెబుతాడు. వారు ఎంతగానో ప్రయత్నిస్తారు, ప్రయోజనం లేకపోతుంది. ఇక ఏం చేయాలో అర్థం కాదు. శంతనుడి ఉత్సాహం నీరు కారిపోతుంది. వెలవెలలాడుతూ అంతఃపురానికి వెళ్ళిపోతాడు. అక్కడ దిగులుగా కూర్చుని ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉంటాడు. అప్పుడు అతని దగ్గరకు నారద మహర్షి వస్తాడు. శంతనుడికి చక్కగా ఈ విధంగా చెప్పబోతాడు. అప్పుడు శంతనుడు నారదుల వారిని చూసి, స్వామి దయచేయండి అంటూ సవినయంగా ఆతిథ్యం ఇచ్చి ఆ యొక్క రథ వృత్తాంతం అంతా కూడా వివరించి చెబుతాడు. అప్పుడు నారదుల వారు ధ్యానంలో తెలుసుకుంటాడు. అందుకు రాజా, దానికి కారణం మరేమీ కాదు, రథ నిర్మాణంలో ఏ లోపం లేదు. నీవు స్వామివారికి నిన్న చేసినటువంటి పూజా పుష్పాలను బయట వేశావు కదా, బయటకు వెళ్ళడంలో వాటిని దాటుకుని వెళ్ళావు. నిర్మాల్యాన్ని ఎవ్వరూ కూడా కాళ్లకు తగలని విధంగా ఒక మూలగా వెయ్యాలి. వాటిని దాటడం వలన వచ్చినటువంటి దోషం నీ రథగమనాన్ని కొట్టింది. నీ మాటకేమిటి, నీకు రథం ఇచ్చినటువంటి ఆ ఇంద్రుడి కొడుకే ఈ విధమైనటువంటి ఆటంకం కలిగేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ కథ ఏమిటో చెబుతాను విను. ఒకప్పుడు అంతర్వేది అని ఒక చిన్న పట్టణం ఉండేది. ఆ పట్టణంలో రవి అనేటటువంటి ఒక మాలాకారుడు రకరకాల పూల దండలను రమ్యంగా అల్లుతూ మొదట అల్లినటువంటి దండలను చక్కగా ముచ్చటగా నరసింహస్వామి వారికి సమర్పించేవాడు. ఆ దండలు అల్లడంలో అతని భార్య కూడా గొప్ప నిపుణురాలు. ఇద్దరూ కూడా దండలు అల్లడంలో ఎంతో శ్రద్ధగా ఒద్దిక చూపుతూ ఉండేవారు. అయితే స్వామివారికి సమర్పించగా మిగిలినవి పురోహితుడికి, దేవపూజలు చేసేవారికి కొన్ని అంగళ్ళలో అమ్మకానికి నిర్ణయించుకుంటూ ఉండేవారు. ఇక ఆ పుష్పమాలికల అమ్మకం వల్ల వచ్చేటటువంటి సొమ్ముతో కుటుంబ పోషణ జరుపుకునేవాడు. మరి రోజు కూడా పూదండలు అల్లాలంటే పువ్వులు సమృద్ధిగా ఉండాలి కదా. అందుకని చెప్పేసి పెరట్లో దూరంగా ఉన్నటువంటి తన సొంత నేలకు చుట్టూ కూడా ఎత్తుగా నలువైపులా ప్రహరీ కట్టించి లోపల పలు జాతుల పూల మొక్కలు, తీగలు నాటాడు. ఇంటిలో నుండి కేవలం ఒకే ఒక ద్వారం ఉంచేలాగా చేశాడు. పైనుండి మనిషి గాని పశువు గాని లోపలికి రావడానికి ఆస్కారం లేకుండా చేశాడు. మల్లె, మాలతి, జాజి, పొన్న, సురపన్న, చామంతి అలాగే ఈ విధమైనటువంటి జాతులు ఎన్నో ఆ తోటలో ఉన్నాయి. దానికి బృందావనం అని పేరు పెట్టాడు. సూర్యోదయం అయ్యేసరికి కొన్ని పోస్తాయి, కొన్ని సాయం సంధ్యా సమయాన పోస్తాయి. ఆ మొక్కలకు తీగలకు సమృద్ధిగా నీరుండాలి కదా. పెద్ద నుయ్యి తీయించాడు. దానికి ఏతం ఎత్తించాడు. నలువైపులా లోతుగా కాలువలు కల్పించాడు. తాను ఏ తాములో నీరు తోడుతూ ఉంటే అతని భార్య కాలువలు మారుస్తూ కొన్నిటికి చేదలతో పోస్తూ ఉంటుంది. ఆ తోటలో షష్ఠీ గడియల యొక్క పువ్వుల పరిమళం చక్కగా అంతా కూడా నలువైపులా పాకుతూ అటు పక్క నుండి వెళ్ళేవారికి ఆ గాలి ఎంతో హాయిగా అనిపించేది. వారందరూ కూడా రవిని ఎంతో చక్కగా మెచ్చుకుంటూ ఉండేవారు. అయితే అలా ఉండగా ఒక అమావాస్య నాటి రాత్రి కన్ను పొడుచుకున్నా కనిపించినటువంటి కటిక చీకటి తొలిజాము ముగిసే వరకు రవి బృందావన సంరక్షణలోనే గడిపి ఇంటికి వెళ్ళిపోతాడు. భార్య అరిటాకులు ఎదురెదురుగా వేసి ఆహార పదార్థాలు వడ్డిస్తుంది. ఇద్దరూ కూడా స్వామివారి కథలను చెప్పుకుంటూ భోజనాలు చేసి పడక గదికి వెళ్ళిపోతారు. తరువాత తొలికోడి కోస్తుంది. రవి నిద్రలేస్తాడు.
దంతధావనం చేసి స్నానం చేసిన తర్వాత నరసింహస్వామి వారికి మేలుకొలుపు పాట పాడుతూ పువ్వుల బుట్టలు పట్టుకొని తోటలోకి వెళ్తాడు. పూల మొక్కలన్నీ కూడా స్వభావ విరుద్ధంగా కనిపిస్తాయి. దిగాలు పడి చూస్తూ నిలుచుని ఉంటాడు. ఏ మొక్కను కూడా, ఏ తీగను కూడా ఒక్క పుష్పమైనా కూడా కనిపించలేదు. ఏదో గారడిలాగే ఉందే, నిన్న సాయంకాలం మొగ్గలన్నీ కూడా చూస్తే నింపుగా ఉన్నాయి. ప్రతిరోజు కూడా ఈ సమయానికే కదా వస్తున్నాను, బుట్టల నిండా పువ్వులు ఏరుకొని మరీ పోతున్నానే, ఇవాళ ఒక్క పువ్వు కూడా లేదు. ఎవరూ కూడా రావడానికి శక్యం కానంతగా నలువైపులా గోడ, ఇంటిలో నుండి తప్ప తోటలోకి ప్రవేశించడానికి మరొక ద్వారం లేకుండా ఉందే. మరి పుష్పాలు మాయమైపోవడం ఏమిటి? ఇదేదో ఇంద్రజాలంలా ఉందే. ఈనాడు నా స్వామికి పూదండ సమర్పించలేనటువంటి దౌర్భాగ్యుణ్ణైపోయానే అనుకొని కళాకాంతి లేనటువంటి ముఖంతో ఇంటికి వెళ్ళి భార్యతో చెబుతాడు. ఒక్క పువ్వైనా లేకపోవడం ఏమిటి, వింతగా ఉందే అంటూ ఆమె కూడా వచ్చి చూస్తుంది. ఆశ్చర్యంగా వెనుతిరిగి వచ్చి నోట మాట లేకుండా నరసింహస్వామి వారి విగ్రహానికి సాష్టాంగ నమస్కారం చేసి పైకి లేస్తుంది. స్వామి, ఈ తప్పు ఎవరిదో కానీ తమరే సెలవివ్వాలంటూ ఒక్క మాట చెబుతుంది. బాగా తెల్లవారిన తర్వాత రవి తోటలోకి వెళ్ళి అక్కడక్కడా కొసామాసా ఉన్నటువంటి పుష్పాలు తెచ్చి ఇంట్లో ఉన్నటువంటి నరసింహస్వామి వారి విగ్రహాన్ని పూజించి ఏదో కాస్త తృప్తి పడతాడు. ఇక ఆ రాత్రి స్వామిని ప్రార్థించి రవి నిద్రపోతాడు. కొంతసేపటికి బాగా నిద్రపడుతుంది. అర్ధరాత్రి అయి ఉంటుంది. కలలో స్వామివారు కనిపించి, విచారించవద్దు, ఈనాడు నన్ను పూజించినటువంటి పుష్పాలు తీసుకుని వెళ్ళి తోటకు అవతల వైపు వేసిరా, పుష్పాల కోసం వచ్చినటువంటి ఆ ఇంద్రుడు కొడుకు దొంగాటకం కట్టిపోతుంది అని చెప్పి స్వామి అదృశ్యమవుతాడు. ఇక రవి వెంటనే లేచి భార్యను కూడా లేపి వచ్చినటువంటి ఆ కథంతా కూడా, కల కథంతా కూడా చెబుతాడు. ఇంద్రుడి కొడుకా ఈ పని చేస్తుంది అంటూ ఆమె కూడా ఆశ్చర్యపోతుంది. ఇక రవి పూజాగృహంలోకి వెళ్ళి నిర్మాల్యం తెచ్చి తోటకు గోడ పక్కన చల్లి వచ్చేస్తాడు. అంతలో దివ్యరథం, గంటల చప్పుడు, చంద్రబింబాల వంటి నొమ్మోములు, చక్కగా ఒక దివ్యరథం అక్కడ ఆగుతుంది. ఆ రథం నుండి ఇంద్రుడి కొడుకొచ్చి గోడకు పక్కనే రథం దిగి లోపలికి దిగుతాడు. పువ్వులు కోసుకొని రథం ఎక్కబోతాడు. ఎక్కలేక కిందనే ఉండిపోతాడు. ఏమిటి వింత అంటూ సారథిని అడుగుతాడు. రథానికి ఆ వైపునున్నటువంటి సారథి అంతా కూడా పరికించి గోడ పక్కన చూసి, కుమారా, స్వామివారిని పూజించినటువంటి పుష్పాలు కిందున్నాయి. తమరు వాటిని చూసుకోకుండా తొందరపడి వాటిని దాటి రథం ఎక్కడానికి వచ్చేశారు. నిర్మాల్యాన్ని దాటినందువలన ఈ పని జరిగింది. ఆ దోషం పోవడానికి మీరు తిన్నగా kurukshetram నికి వెళ్లాల్సిందే. అక్కడ మునులు యజ్ఞం చేస్తూ ఉన్నారు. ఆ యజ్ఞం చూడడానికి దేశ దేశాల నుండి ఎందరో రాజులు వచ్చి ఉంటారు. ఇక వారు భోజనాలు చేసి వారు విడిచిపెట్టినటువంటి ఎంగిలాకులను తీసి అవతల పారవేస్తూ ఆ ప్రదేశమంతా కూడా నీటితో శుద్ధి చేస్తూ ఉండు. ఆ విధంగా 12 సంవత్సరాలు చేస్తే ఈ నిర్మాల్యాన్ని దాటినందువలన వచ్చినటువంటి పాపం పోతుంది. దీనికి ఇదే పరిహారం అని చెబుతాడు.
సారథి. ఇక మేము అమరావతికి వెళ్తున్నాం అంటూ సారథి అప్సరసలను రథంపై ఎక్కించుకొని స్వర్గానికి వెళ్ళిపోతాడు. ఇక ఇంద్రనందనుడు కిమ్మనకుండా kurukshetram నికి సామాన్య మానవుళ్లాగా వెళ్ళి అక్కడ 12 ఏళ్ల పాటు ఎంగిలాకులను తీసి పారేస్తూ ఆ భోజనశాలంతా కూడా శుద్ధి చేస్తూ కాలక్షేపం చేస్తాడు. తరువాత పాప విముక్తుడై అమరావతికి తిరిగి వెళ్ళిపోతాడు. విన్నావా శంత మహారాజా, నిర్మాల్యాన్ని ఏ భగవంతుడికి సంబంధించినటువంటి దాన్నైనా సరే దాటకూడదు. వెళ్ళు, నువ్వు కూడా kurukshetram నికి వెళ్ళి అక్కడ యాత్రికులు భుజించి లేవగా ఆ ఎంగిలి విస్తర్లు తీసి అవతల పారవేస్తూ ఆ ప్రదేశం అంతా కూడా శుద్ధి చేస్తూ ఉండు. ఆ విధంగా 12 సంవత్సరాలు కనుక చేస్తే అప్పుడు నీవు పవిత్రుడివై తిరిగి వస్తావు. ఈ దేవదత్తమైనటువంటి రథం ఎక్కడం అది నిరాటకంగా వెళ్ళడం అవుతుందని చెప్పి నారదుల వారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. తర్వాత శంతనుడు kurukshetram నికి వెళ్ళి నారదుల వారు చెప్పినటువంటి పనిని 12 సంవత్సరాల పాటు చేసి పాప విముక్తుడై తిరిగి వస్తాడు. రథారోహణం, రథగమనం నిరాటకంగా జరిగి హాయిగా తన యొక్క రాజ్యాన్ని తాను పరిపాలించుకుంటూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క నిర్మాల్య లంఘన దోషం ఇలాంటిది అంటూ సూత మహర్షుల వారు భరద్వాజునితో చెప్పినటువంటి కథ ఇది. అమావాస్య నాడు నరసింహస్వామి వారి యొక్క కథల గురించి వినడం కూడా ఒక అదృష్టమేనండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి ఒక పతివ్రత కథ కూడా స్వామివారికి సంబంధించినటువంటి కథే. ఈ కథను కూడా భక్తి శ్రద్ధలతో ఆలకించండి. పూర్వం మధ్యదేశంలో నందిగ్రామం అనే ఒక గ్రామం ఉండేది. దానిలో నివసిస్తున్నటువంటి బ్రాహ్మణుడు సద్గృహస్థు. వేదాలను శాస్త్రాలను వల్లించడమే కాకుండా అవి చెప్పినటువంటి ధర్మాలను యథాశక్తిగా ఆచరణలో చూపిస్తున్నటువంటి గొప్ప కర్మిష్టి. అలాగే నిత్యాగ్నిహోత్రి. అతిథులను అభాగ్యులను ఆదరిస్తూ వారిని నరసింహస్వామి వారిగానే చూసుకుంటూ భక్తితో ఆరాధిస్తూ ఉండేటటువంటి జ్ఞాని. అతని పేరు కశ్యపుడు. అతని ఇల్లాలు అతనికి తగినటువంటి గొప్ప బుద్ధిమంతురాలు. అలాగే ఆచారానికి ఆమె పెట్టింది పేరు. పతినే దైవంగా భావిస్తూ పతిసేవ తప్పక ఇక ఏ పనిలో కూడా సోమరితనం లేకుండా ప్రతి ఆజ్ఞకు కూడా కట్టుబడి ఇంటిని పాలసముద్రంగా చేస్తున్నటువంటి గృహలక్ష్మి. ఆ ఇల్లాలి పేరు సావిత్రి. నంది గ్రామానికి ఆమడ దూరంలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో యజ్ఞశర్మ అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను బాగా చదువుకోకపోయినా కానీ పురోహిత వృత్తికి తగినటువంటి స్మార్త ప్రక్రియ చేయించడానికి తగినంత చదువు కలవాడు. ఆ ఇంటా ఈ ఇంటా పొరుగు ఊళ్ళల్లో నోములు వ్రతాలు చేసుకుంటూ వాటితో వచ్చేటటువంటి బియ్యము పిండి తీసుకొచ్చి భార్యకు ఇస్తూ కాలం వెళ్ళపిస్తూ ఉంటాడు. ఇక చెప్పవలసి వస్తే భేదవాడనే చెప్పుకోవాలి. అతని భార్య పేరు రోహిణి. ఆమె సర్వ శుభలక్షణాలు కలిగినటువంటి బుద్ధిమంతురాలు. ఏ దశలోనూ పతికి వ్యతిరేకంగా మాట్లాడి ఎరుగనటువంటి సాధ్వి. పతిసేవే గృహ జీవనానికి నావా అనేటటువంటి త్రికరణ శుద్ధిగా నమ్మి ఆ విధంగా నడుచుకుంటున్నటువంటి ఇల్లాలు. ఆ దంపతులకు కలగక కలగక ఒక కుమారుడు కలుగుతాడు. అతనికి యజ్ఞశర్మ జాతకర్మ నామకరణం అన్నీ కూడా సక్రమంగా చేసి దేవశర్మ అని పేరు పెడతాడు. ఆ పిల్లవాడు చక్కగా పెరిగి 5 సంవత్సరాలు రాగానే అక్షరాభ్యాసం, 7 ఏళ్లు రాగానే ఉపనయనం చేస్తాడు. ఆకస్మికంగా యజ్ఞశర్మ కన్నుమూస్తాడు. కొడుకు తల్లి అనాథ జీవులవుతారు.
ఇక కొడుకు తన తల్లిని ఓదార్చి వారిని వీరిని దారిపత్తం యాచించి కాశీ, గయా, ప్రయాగ ఇలా మొదలైనటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్తాడు. తండ్రికి యథావిధిగా పారలౌకిక క్రియాకాండ నిర్వహిస్తాడు. అలాగే దేశాటనం చేసి చేసి ఈ నంది గ్రామానికి వచ్చి అక్కడ ఊరి వెలుపల ఒక దేవాలయంలో ఉంటూ జపం తపం చేస్తూ ఉంటాడు. అనుష్ఠానం అయ్యాక గ్రామంలోకి వెళ్ళి ఏ ఇల్లాలో ఆదరించి పెట్టినటువంటి భిక్షాన్నంతో ఆకలి చిచ్చును అణుచుకుంటూ ఆలయానికి పక్కగా ఉన్నటువంటి చెరువు నీటితో దప్పిక తీర్చుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటాడు. అలా తదేక దీక్షగా జపతపాలను సాగిస్తూ ఉంటాడు. అయితే ఒకనాడు చెరువులో స్నానం చేసి ఆలయం ఆవరణలో ఉన్నటువంటి ఒక చెట్టు కింద కట్టుబట్ట ఆరవేసి జపానికి కూర్చుంటాడు. అంతలో ఆరి ఆరనటువంటి ఆ బట్ట మీద రెట్టలు పడతాయి. ఏమిటా అని పైకి చూస్తాడు. కొమ్మ మీద తెల్లని కొంగ, నల్లని కాకి కోపంతో బెదరగొడుతూ చూస్తాడు అతను. ఆ కోపదృష్టికి కొంగ కాకి అక్కడికక్కడే చచ్చి కింద పడిపోతాయి. బట్ట మీద రెట్ట వేసినందుకు చచ్చాయి, చావని అంటూ మొదట సంతోషిస్తాడు. కానీ క్షణకాలం అయ్యాక అయ్యయ్యో, నోరెరగనటువంటి పక్షులు నా యొక్క కోపాగ్నికి ఆహుతైపోయాయే అనుకుంటూ విచారిస్తాడు. ఇక ఒక కర్రను తెచ్చి ఆ రెండింటినీ కూడా దూరంగా పారజిమ్మి చెరువులో కట్టుబట్టను శుద్ధి చేసి స్నానం చేసి ఆలయానికి వస్తాడు. తరువాత మిట్ట మధ్యాహ్నం అవుతుంది. భిక్షాటనానికి గ్రామంలోకి వెళ్తాడు. సరాసరి ఈ కశ్యపుని యొక్క ఇంటి ముందుకు వెళ్ళి భవతి భిక్షాందేహి అంటూ పెద్దగా కేక వేస్తాడు. అదే సమయంలో కశ్యపుడు ఊరి నుండి ఇంటికి వచ్చి లోపలికెళ్తాడు. సావిత్రి భిక్షకుడి యొక్క కేక వినదే కాని పతికి సేవ చేయకుండా ఏ పని చేయనటువంటి పతివ్రతారత్నం కాబట్టి దేవశర్మకు ఆహారం పెట్టలేకపోతుంది. పతికి స్నానం, భోజనం ఇవన్నీ కూడా సక్రమంగా జరిపి ఆయన నిద్రించిన తరువాత ఒక విస్తర్లో ఆహార పదార్థాలు తీసుకుని వచ్చి ఇవిగో తీసుకోవడుగా అంటూ ఆదరంగా అంటుంది. అప్పుడు ఆ దేవశర్మ, నేను ఎప్పుడో వచ్చి అన్నం అడిగానమ్మా, మరి ఇంతసేపు నా వాకిటి ముందు నిలబెట్టి నీ వాకిటి ముందు నన్ను నిలబెట్టావు, ఇప్పుడు అన్నం తీసుకొని వస్తావా అంటూ దేవశర్మ రోషంతో మండిపడిపోతాడు. ఇక ఆ ఇల్లాలను కాల్చేస్తాను చూడన్నంతగా చురచుర చూస్తూ ఉంటాడు. తాను గొప్ప తపశ్శక్తి కలవాడినని చెప్పేసి ఆయనకు బాగా గర్వం. ఇక అమాయకురాలైనటువంటి ఆ సావిత్రి పరమ పతివ్రత. అతని చూపులకి ఏమాత్రం జగ్గకుండా, ఏమయ్యా, నేనేమైనా కొంగనో కాకినో అనుకున్నావటయ్యా? నేను కొంగను కాకిని కాను. నీ యొక్క కరకర చూపులకు నేను కాలిపోయి చావడానికి. ఇదిగో తీసుకో భిక్ష అంటూ చిన్నగా నవ్వి హేళనగా ఆ మాటలంటుంది. ఆ మాటకు దేవశర్మ గతుక్కుమంటాడు. ఎక్కడో ఊరి వెలుపల చెట్టు కింద జరిగినటువంటి విషయం ఇంట్లో ఉన్నటువంటి ఈ స్త్రీకి ఎలా తెలిసింది? ఈ యొక్క పరోక్ష విషయజ్ఞానం ఈ ఆడదానికి ఎలా వచ్చింది? ఈ ప్రశ్నతో అతనికి ఉన్నటువంటి ఆకలి మొత్తం అణిగిపోయి ఆశ్చర్యంతో తలములకలేస్తాడు. కిమ్మనకుండా ఆహార పదార్థాలు తీసుకుంటాడు. తల వంచుకొని తిన్నగా తన విడిదికి వస్తాడు. ఆకులు ఆహార పదార్థాలు కుమ్మరించి అన్నీ కలిపి ఒకసారి ఆహరిస్తాడు. తరువాత అతనికి సరైనటువంటి చైతన్యం లేదు. అలాగే చెయ్యి నోరు కడుక్కుంటాడు. ఎండ చల్లబడిన తర్వాత మరలా కశ్యపుడి ఇంటికి వస్తాడు. అప్పటికి కశ్యపుడు నిద్రలేచి ఏదో కాస్త పని మీద బయటికి వెళ్ళిపోతాడు. సావిత్రి పురాణ కథలేవో చదువుకుంటూ చక్కగా తీరుబాటుగా కూర్చొనుంటుంది. అమ్మా అంటూ కేక వినపడగానే తాటాకు పొత్తం పదిలంగా కింద పెట్టి మెల్లమెల్లగా కలహంసలాగా అడుగులు వేసుకుంటూ వీధి వసారలోకి వస్తుంది. ఎదుట చేతులు జోడించి నిలుచున్నటువంటి బ్రహ్మచారి దేవశర్మ, ఏమిటి వడుగా మరలా వచ్చావు అంటూ ఆదరంగా అడుగుతుంది. అమ్మా, మరి ఏమి లేదమ్మా, నాదొక చిన్న సందేహం. ఎక్కడో జరిగినటువంటి దాన్ని ఇంట్లో ఉన్నటువంటి నువ్వు ఏ విధంగా తెలుసుకున్నావు? అసలు ఎలా చెప్పగలిగావు? ఆ శక్తి నీకు ఎలా వచ్చింది తల్లి? అది అడుగుదామని చెప్పి ఇందాక వచ్చానంటూ బెదురుతూ చెబుతాడు. ఇక ఓహో అదా, చెప్పనా? పతిని ఆరాధ్య దైవంగా భావించి ఎవరైతే సేవిస్తూ ఉంటారో ఆ భార్య నిజంగా పరమపతివ్రతే. అది భార్యకున్నటువంటి ధర్మం. నేను ఆ ధర్మాన్ని ఏమార్చకుండా ఎప్పుడూ కూడా నెరవేర్చుకుంటూ వచ్చాను. దానివలన నాకు పరోక్ష విషయ జ్ఞానం కలిగింది. స్వధర్మం ఎంత కర్కశమైనా దానిని శ్రద్ధతో ఆచరించే వారికి అన్ని శక్తులు కూడా అలవడతాయి కదా. దానిలో ఆశ్చర్యపడవలసినటువంటి విషయం లేదు. ఇక నీ విషయం, నిన్ను నవమాసాలు మోసి దుర్భర ప్రసవ వేదన భరించి కానీ నిన్ను కళ్ళల్లో ఒత్తి పెట్టుకుని పెంచినటువంటి తల్లిని, పైగా అనాథను, నీపై ఆధారపడి ఉన్నటువంటి వ్యక్తిని గాలికి విడిచిపెట్టి నువ్వు ఇక్కడ చేసేటటువంటి జపము తపము అర్థం లేనటువంటి పనులు నాయనా. కన్న తల్లిని మించినటువంటి దైవం లేదు. మాతృదేవో భవ అనేటటువంటి శృతివాక్యం నువ్వు వినలేదా? విని మాత్రం ఏమిటి లాభం? ఆ మాతృదేవతను సేవిస్తూ ఉంటే అన్నీ నీకు తప్పక వశమవుతాయి. ఆ మాత్రం తెలియదా? సరే, తెలియక స్వధర్మత్యాగివై ఏదో తపస్సు చేస్తున్నావు. తపస్సు, నీ తపస్సు వల్ల వచ్చిందేమిటి? ఆ కొంగను కాకిని చంపడం అంతేనా? వెళ్ళు, బుద్ధి కలవాడవై ఇంటికి వెళ్ళు. తల్లిని శ్రద్ధాభక్తులతో సేవించు. అదే గొప్ప తపస్సు అనుకో. ముందుగా నీ కోపానికి బలైపోయినటువంటి ఆ పక్షులకు దహన శుద్ధి చేసి స్నానం చేసి తిన్నగా ఇంటికి వెళ్ళు. తల్లిని పోషిస్తూ ఉండు. నీకు యజ్ఞశర్మ అనే అతని కూతురు భార్య అవుతుంది. పోయి ఆయన్ని అడుగు. తరువాత మీకు ఒక కుమారుడు కలుగుతాడు. అతను మీ వంశకర్త అవుతాడు. ఆ తరువాత నీ తల్లి భార్య మరణిస్తారు. ఇంకేముంది? అప్పుడు నువ్వు యథావిధిగా సన్యాసాన్ని స్వీకరించు. ఆ నరసింహస్వామిని మనసా వాచా కర్మణ ఆరాధిస్తూ కాలక్షేపం చెయ్యి. జన్మాంతమందు నీకు విష్ణు సాయుధ్యం పొందేలాగా ఆ స్వామి నిన్ను అనుగ్రహిస్తాడని చెబుతుంది సావిత్రి. అన్నీ విన్నటువంటి ఆ దేవశర్మ, క్షమించు తల్లి, బుద్ధి వచ్చింది, ఇక పోయి వస్తానంటూ వెనుతిరిగి వచ్చి పక్షులకు దహనాధికం చేసి తిన్నగా స్వగ్రామానికి వస్తాడు. సావిత్రి చెప్పిన విధంగా మాతృసేవ చేసుకుంటూ గృహస్థుడై పుత్రుడు కలిగిన తరువాత భార్య తల్లి మరణించగా సన్యాసి అవుతాడు. నరసింహస్వామివారిని నమ్మి ఆరాధిస్తూ జన్మాంతమందు విష్ణు సాహిత్యం పొందుతాడు. విన్నారా స్వధర్మానుష్ఠానం ఎంత గొప్పదో? అలాగే జ్ఞానం అనేది లేకపోతే మనిషి మనిషి కాడు. ఆహారం, నిద్ర, భయం వగైరా మనుషులకు పశువులకు సమానంగానే ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. జ్ఞానం అనేది ఒక్కటే మనుషులకు ఎక్కువగా ఉంటుంది. అది లేనటువంటి నాడు మానవుడు కొమ్ములు తోకలేనటువంటి పశువు లాంటివాడు. సర్వశ్రేయస్సులను పొందించేది జ్ఞానం. తెలిసిందా అంటూ వ్యాసుడు చెప్పినట్లుగా సూత మహర్షుల వారు భరద్వాజుల వారికి చెప్పినటువంటి మరొక కథ. అప్పుడు ఈ కథంతా విన్నటువంటి భరద్వాజ మహర్షి సూత మహర్షుల వారిని ఈ విధంగా అంటారు. మహర్షి, చాలా అంటే చాలా గొప్ప కథలను చెప్పారు. ఇంకా మీరు చెప్పినటువంటి ఈ కథల్లో నరసింహస్వామి వారి యొక్క కథలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. స్వామివారి నామస్మరణ అలాగే స్వామివారి లీలలను ఎవరైతే స్మరిస్తూ ఉంటారో, ఎవరైతే ఎదుటి వ్యక్తికి వినిపిస్తారో వారు కూడా అదృష్టవంతులే కదా. కాబట్టి నేను కూడా ఎంతో అదృష్టవంతుణ్ణి. మీ ద్వారా స్వామివారి గురించి తెలుసుకున్నటువంటి లీలలను విని నేను కూడా విష్ణు సాహిత్యాన్ని పొందుతాను అని ఎంతో సంతోషంగా ఆ మాట అంటారు.